అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. మనకు ఆ రెండు శుభవార్తలు ఏంటి, ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక దీంతో పాటు మనకు రైతు రుణమాఫీ అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఆయన ఈ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి ఈ ఇరవై వేల రూపాయలను ఏ విధంగా రైతులకు ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుంచి ఏ పథకాల ద్వారా మనకు ఈ ఆర్థిక సాయాన్ని అందించబోతున్నారు, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా, మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించకపోయినప్పటికీ కూడా రైతులకు మనకు రుణమాఫీ చేస్తారని ప్రచారం అయితే వచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలోనే మనకు ఏదైనా అప్డేట్ ఉందా అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా ఇక్కడ నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. మీకు రెండు నిమిషాలు చూస్తే ఎటువంటి అప్డేట్ అయితే ఉండదండి. దయచేసి ఐదు లేదా ఆరు నిమిషాల వీడియోనైనా మీరు చూడాల్సి ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియోలో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. వీడియో కింద దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన ఇప్పుడే నొక్కండి, కిందనే ఉంది, ఇప్పుడే నొక్కేయండి. అలాగే దాని పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కితే వాట్సప్ మరియు ఫేస్బుక్ అనేది చూపిస్తుంది. ఆ వాట్సప్ మీద నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఎంతమంది వాట్సప్ ఉంటే అంతమందికి కూడా మీరు ఈ లింక్ అనేది పంపించవచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మేలు చేసే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి rythu bharosa పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక రైతులకు మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో, రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆయన గతంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలను కాస్త మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాల్లో ప్రవేశ ప్రకటించడం జరిగింది. ఇక ఇందుకు అనుగుణంగానే మనకు ఆయన అధికారంలోకి రావడం జరిగింది. భారీ మెజారిటీతో విజయం సాధించినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ప్రజాభిమానాన్ని, ప్రజా పాలనను అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ ప్రజా పాలనలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చేందుకు ఏర్పాట్లు అయితే చురుగ్గా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ అని ఉండేది, ఇప్పుడు అన్నదాత సుఖీభవ మరియు ఇప్పటికే వెబ్సైట్ లో కూడా అన్నదాత సుఖీభవ అని మార్చడం జరిగింది రైతు భరోసా వెబ్సైట్ లో. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పథకం ద్వారా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వబోతుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి మనకు రైతులందరికీ కూడా అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. అంటే గతంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న రైతులైతే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి కుటుంబ సభ్యులు కానీ, ఇలాంటి వారు మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. మీరు Aadhaar card, ration card, bank account, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం సాయంతో గతంలో రైతు భరోసా కేంద్రాలు ఉండేవి, ఇప్పుడు అదే రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రాలుగా మార్చడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రైతు సేవా కేంద్రాలను బట్టి వారందరికీ కూడా మనకు మరొకసారి అక్కడికి వెళ్తే మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా కొత్త రైతులు మాత్రమేనండి, గతంలో డబ్బులు పొందుతున్న రైతులైతే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక దీంతో పాటు ప్రతి రైతు కూడా దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. దీనినే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనకు ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మొదటి విడత కింద కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలుపుకొని దాదాపు తొమ్మిది వేల రూపాయలనైతే రైతులకు విడుదల చేయబోతున్నారు. ఇక ఈ తొమ్మిది వేల రూపాయలు ఎలా జమ అవుతాయని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేలు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం ఆయన పిఎం కిసాన్ పథకంపైనే తొలి సంతకం చేశారు. ఇక అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల కూడా చేశారనమాట గత నెలలోనే. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి పదిహేడో విడత కింద డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇస్తుంది. ఇక ఇప్పటి వరకు మనకు పదిహేడు విడత వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక పదిహేడు విడత డబ్బులు కూడా మనకు ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు రైతులందరూ కూడా చెక్ చేసుకోవాలి. ఇక మన ఏపీలో అయితే అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ రెండు కలిపి ఒకేసారి తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా కొత్త రైతులు ఉంటే మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఆధారు, ఫోన్ నెంబరు, మనకు బ్యాంక్ అకౌంటు, పట్టాదారు పాస్ పుస్తకం, యొక్క భూమి పట్టాదారు పాస్ పుస్తకం ఇవన్నీ తీసుకుని మీరు నేరుగా వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. ఈ విధంగా మీకు దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా గమనించి ఈ విధంగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రుణమాఫీ అంశాన్ని కూడా తీసుకొస్తారని చెబుతూ ఉన్నారండి. కానీ ప్రభుత్వం దీనిపైన అయితే అధికారిక ప్రకటన అయితే చేయలేదు. చాలా మంది రైతులు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ అంశాన్ని తీసుకొస్తారని అనుకున్నారు. కానీ మనకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇప్పటికే ఇచ్చినటువంటి పథకాలను అమలు చేయడానికి కొన్ని లక్షల కోట్ల డబ్బులు అవసరమవుతాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు ఏమైందంటే మనకు రుణమాఫీ అంశాన్ని ప్రస్తావించలేదన్నమాట. ఇక దీనికి అనుగుణంగానే మనకు ఇప్పుడైతే కొంచెమైనా రుణమాఫీ చేసే విధంగా కనీసం అంటే ఒక్కొక్క రైతుకు కూడా లక్ష రూపాయల లోపు రుణాలను మాఫీ చేసేదానికైనా కూడా ప్రభుత్వం ముందుకొచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దీనిపైన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారిక ప్రకటన అయితే చేయాల్సి ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.